మీ చుట్టూరు ఎనర్జీస్ ఏ విధంగా మారబోతున్నాయో మనం ఈ షార్ట్ ద్వారా చూద్దాం. సో ఇప్పుడు మీరు ఏ ఎనర్జీస్లో ఉన్నా కానీ మీ చుట్టూరు ఉన్న ఎనర్జీస్ మీకు ఎలా మారబోతున్నాయి, మీరైతే డబుల్ ట్యాప్ చేసి మీ బ్లెస్సింగ్స్ని క్లెయిమ్ చేసుకోండి. మీకైతే మీ ఇంట్యూషన్ స్ట్రాంగ్ అవుతున్న దానివల్ల మీరు ఏదైతే ప్రయాణం చేస్తున్నారో ఈ ప్రయాణం మీకు మెరుగుపడుతుంది. మీరు బ్లెస్సింగ్స్ పొందుతున్నారు, యాక్టివేట్ అవుతున్నాయి మీ ఎనర్జీస్. తద్వారా మీరు ఇంకా గ్రేట్ బ్లెస్సింగ్స్ని పొందబోతున్నారు. మీ బ్యూటీ ఎన్హాన్స్ అవుతుంది, మీరు చాలా రొమాంటిక్ లైఫ్ని గడవబోతున్నారు. అండ్ సెల్ఫ్ కేర్ పట్ల మీరు ఇంకొంచెం స్ట్రాంగ్గా వర్క్ చేస్తున్నారనమాట. అంటే మీ బ్యూటీ, హెయిర్, మీ బాడీ, దీనిపైన మీరు మీ హెల్త్ పైన మీరు ఎక్కువ కాన్సన్ట్రేట్ చేయబోతున్నారు. ఫైనల్గా అయితే మీరైతే మీ యాన్సిస్ట్రల్ హీలింగ్ వల్ల మీకు ఈ మంచి రోజులు అయితే వస్తున్నాయి. మీలో జ్ఞానం పెరుగుతుంది. అట్ the same time మిమ్మల్ని మీరు బాగా నర్చర్ చేసుకోబోతున్నారు. All the very best and I'm really happy for you.